వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం శ్రీకృష్ణం వందే జగద్గురుం. మహాభక్తులారా, మనందరికీ కూడా ఇప్పుడు 7 జన్మల నుంచి పెళ్ళాం వస్తుందంటారు. అంటే రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయ, ఒక భార్య 7 జన్మల నుంచి క్యారీ ఫార్వర్డ్ అవుతుంది. అలాగే పిల్లలు కానీ, రుణాలు, శత్రువులు, వీళ్ళంతా కూడా మరి ఈ 7 జన్మల నుంచి వచ్చినటువంటి ఆస్తులు మనకు కూడా రావు. ఏమొస్తాయో తెలుసా? పాపపుణ్యాలనే ఆస్తులు వస్తాయి. మనం అంతకుముందు సంపాదించినటువంటి వాడునోరు వీడునోరు కొట్టేసి భూ కబ్జాలు చేసేసి ఇవన్నీ చేసినవి అన్నీ అక్కడ ఉండిపోయినాయి, మన వారసులకు ఇచ్చేసాం. అయితే దానికి సంబంధించినటువంటి ఆ కర్మలు చేసాం కదండి, ఆ ఫలితాలు మాత్రం పుణ్యమైతే పుణ్య ఫలితాలు, పాపాలైతే పాప ఫలితాలు మనకు కూడా వచ్చేస్తాయి ఈ జన్మలంతా కూడా. కాబట్టి ఇప్పుడు గరుడ పురాణం అనేటటువంటిది ఒకటి ఉందని మనకు తెలుసు. యముడు చక్కగా నచికేతుడికి జన్మ రహస్యాలన్నీ కూడా చెప్పాడు గరుడ పురాణంలో. ఏ శిక్షకి ఏదో, మరి ఏ పాపానికి ఏ శిక్ష వేస్తారు, ఏ పుణ్యానికి ఏది లాభం జరుగుతుంది, ఇవన్నీ కూడా వర్ణించబడ్డాయి. కాకపోతే మనం జీర్ణించుకోవడానికి కొంచెం కష్టంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు చూడండి, మనకి లాస్ట్ 7 జన్మల నుంచి మనం కనుక తీసుకుంటే కనుక మనము భార్య అనేటటువంటి ఆవిడ ఎందుకు వస్తుందంటే మనకు పాపం సేవ చేస్తుందండి. పాపం మనం వాళ్ళ చేత సేవలు చేపించుకున్నాం, అందువలన ఆమె భార్య రూపంలో వస్తుంది. పిల్లలు ఎవరండి? అప్పులు ఎగ్గొట్టేసాం మనం, అప్పులోళ్లే మన పిల్లలు. అందుకే వాళ్ళని శుభ్రంగా చదివేస్తాం, బ్రహ్మాండంగా పెంచుతాం, పెద్ద చేస్తాం. వాళ్ళకి అన్నీ ఇచ్చిన తర్వాత మనకి చితి పెట్టించుకుంటాం వాళ్ళ చేత. ఆ మధ్యలో వాళ్ళు ఏం చేస్తారండి, భార్య పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళు ముందుకు వెళ్ళిపోతారు వాళ్ళు. కాబట్టి ఇది తప్పు కాదండి, ఇది ప్రకృతి ధర్మం. ప్రకృతి ధర్మం ఏంటంటే ముందు చూపు చూడాలి. ముందు వాళ్ళకు పుట్టినటువంటి సంతానాలు చూస్తారు కానీ వెనక్కి చూడరు. వెనకగా వాళ్ళ తల్లిదండ్రుల్ని, వాళ్ళని, తాతల్ని వాళ్ళ చూడరు అనమాట. కాబట్టి మనము ఎవరి అయితే మనము ఈ యొక్క స్త్రీలని మనం అవమానిస్తామో అటువంటి వాళ్ళు పేడలో పురుగ్గా పుడతాడని గరుడ పురాణం చెప్తుంది. ఎవరైతే అమాయకులైనటువంటి అబలులైనటువంటి వాళ్ళ మీద అత్యాచారాలు చేస్తామో, లేకపోతే వాళ్ళ యొక్క ధనాన్ని మనము లాగేసుకుంటామో, ఇవంతా కూడా మనం ఎలా పుడతామండి, దోమై పుడతాము అని చెప్తోంది గరుడ పురాణం. అలాగే మనము గురువుల్ని మనం సలహాలు ఇస్తాం, వెటకారం ఆడతాం. చిన్నప్పుడు మనం స్కూల్కి వెళ్ళినప్పుడు చూడండి, మాస్టర్ పాఠాలు చెప్తుంటే జోకులు వేస్తాం, సెటైర్లు వేస్తాం. అలాగే ఇప్పుడు నేను వీడియోలు చెప్తున్నానండి, నా మీద కూడా సెటైర్లు వేస్తారు కదా, సరదాగా కామెంట్స్ అవి పెడతా ఉంటారు. అంటే మంచిగా చెప్పకపోతే మీకు ఏమండి మీరు కోటీశ్వర్లు అయిపోతారండి, ఏమండి మీరు చాలా గొప్పవాళ్ళు అయిపోతారండి అంటే అప్పుడు పెడతారు. ఏమంటే ఈ రాశి వాళ్ళు మేము చాలా సంవత్సరాల నుంచి వస్తున్నాం, మాకు అవ్వట్లేదు అని అప్పుడు పెడతారు. ఒకవేళ ఒరే నాయన ఉన్నది ఉన్నట్టు చెప్పామనుకోండి, ఇలా జరుగుద్దురా నాయన అని ఇప్పుడు గరుడ పురాణం లాంటి విషయాలు మనం ఎప్పుడూ సత్యమే చెప్తాం. అయితే అప్పుడు ఏం చేస్తారండి, వీడు ఎక్కడ దొరికాడురా బాబు మళ్ళీ వచ్చాడు వీడు అని చెప్పేసి ఎక్కడ దొరికాడురా అని కామెంట్లు పెడతారు. ఇట్లాంటివన్నీ కూడా తప్పమ్మా. అందువలన గురువుల్ని కనుక ద్వేషిస్తే ఆయుక్షీణమవుతుంది, అదృష్టహీనులైపోతారు. అందువలన చాలా నష్టాలు జరుగుతాయి. మా నోటితో చెప్పకూడదు, ఎందుకంటే చెప్తే అలేఖ్య చిట్టి పికిల్స్ లాగా అయిపోద్ది అనమాట మీ బతుకులన్నీ కూడా. అందువలన కంపల్సరీ మీరంతా కూడా మీ గురువులు అంటే ఎవరైనా మీకు పాఠాలు చెప్పిన వాళ్ళు, మీ అమ్మని మీరు తిట్టుకుంటారా? మీ నాన్న మీరు తిట్టుకుంటారా? మీకు పాఠాలు చెప్పిన మాస్టర్ని తిట్టుకుంటారా? ఒక మహానుభావుడు నాకు పెడతాడు, ఏమంటే మీరు సోదెక్కు వేసేస్తున్నారండి బాబు. మరి ఇక్కడ మీరు జాతక రాశి ఫలాలు పాయింట్ చెప్పట్లేదండి. మహానుభావ, మహాపురుషోత్తమ, నీవంటి గొప్పవాడు గురువులకి సలహాలు ఇవ్వకూడదు నాయన. మా ప్రొఫెసర్ నేను, మరి సలహాలు ఇస్తే ఎట్లా? అక్కడ మంచి అంటే నువ్వు చాలా కోటీశ్వరుడు అయిపోతావు, నువ్వు చాలా గొప్పవాడు అయిపోతావు అని చెప్తే నువ్వు ఏం దానాలు చేసావు? నువ్వు పూర్వజన్మలో దానాలు కూడా చేయాలి కదా. ఈ జన్మలో ఏం చేసావు చెప్పు? అనాథలకి ఎవరికి చేసావు? దానాలు చేయవు. పంతులకు మాకు ఫీజు ఇవ్వవు, తర్వాత సలహాలు మాత్రం ఇస్తావు. అసలు మేము స్క్రోల్ చేసే నెంబర్ ఎందుకు వేస్తాం? పాపం నిత్య అవసరంలో ఎవరైతే బాగా కష్టంలో ఉంటారో వాళ్ళు పాపం వాళ్ళ సజెషన్స్ అడిగి మా సలహాల ప్రకారం వింటారని. అన్కండిషనల్గా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మనం డబ్బులు తీసుకోకుండా ఫ్రీగా చెప్పేటటువంటి జ్యోతిషానికి నీలాంటి వాళ్ళు ఎందుకు సలహాలు చెప్తారు నాయన? కాబట్టి చాలా దారుణమైనటువంటి నరకానికి వెళ్ళిపోతావు నువ్వు. ఎంత అంటే మామూలుగా వ్యాధి, ఆ జ్యోతిష్యాన్ని కానీ గురువుని కానీ వైద్యుణ్ణి కానీ ఎవరైతే ద్వేషించినా వాళ్ళకి సలహాలు ఇచ్చినా వాళ్ళంతా ఏమైపోతారో తెలుసా? ఆయుక్షీణమైపోతారు, అదృష్టహీనులు అయిపోతారు. అండ్ డాక్టర్ని కనుక ద్వేషించినట్లయితే వాడు పైకే పోతాడు. కాబట్టి భయపెట్టడాలు గీపెట్టడాలు ఉండవు, మనదంతా స్ట్రైట్ ఫార్వర్డ్. కాబట్టి ఈ యొక్క ఎవ్వరి అయితే పుస్తకాలు దొబ్బేస్తారు చాలా మంది చూడండి, దొంగ పువ్వులు దొబ్బేస్తారండి. తెల్లవారుజామున 5ంటికల్లా లేచి పాపం ఓనర్ చెట్లు పోసుకొని నీళ్లు పోసుకొని చెట్లు అంతా చేస్తే కవర్లు వేసుకొచ్చి వాకింగ్ అని చెప్పి వాళ్ళు మొత్తం అసలు ఓనర్కు 2 పువ్వులు ఉంచరండి, మొత్తం కోసేస్తారు. అప్పుడు ఏమవుతుందో తెలుసా అండి, మీరు చేసే పుణ్యం అంతానేమో ఓనర్కి పూజల వల్ల వచ్చే పుణ్యం, మీకేమో పాపమే, దొంగతనం పాపమే. తర్వాత ఏమైపోతారండి మీరు? మిడతైపోతారు. గరుడ పురాణం చెప్తుంది. మా గురుగారు గరికపాటి నరసింహారావు గారు కూడా దొంగ పూలు కొయ్యొద్దమ్మా అని చెప్పారు. అప్పటి నుంచి కొంత తగ్గింది, ఇంక మా మిగతా వాళ్ళు కోసేస్తున్నారు అనుకోండి. చాలా నరకాలకు వెళ్ళిపోతారండి బాబు, దొంగ పూలు కొయ్యకూడదండి. అలాగే ఇక ఇంట్లో పెట్టుకుంటారు నమ్మకంగా, ఇంట్లో పెట్టుకుంటే నమ్మకంగా ద్రోహాలు చేస్తారు. బాయ్ ఫ్రెండ్స్ కోసం, మరి వీళ్ళు గర్ల్ ఫ్రెండ్స్ కోసం ఈ యూత్ ఏం చేస్తారంటే ఇంట్లో పెడితే డబ్బులు దొబ్బేస్తారండి బాబు, బంగారము డబ్బులు దొబ్బేస్తారు. మరి అది ఎవరి మీదకి వెళ్ళిపోద్ది? పాపం ముసలోళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఏదో తిండి పెడతా ఉంటారు కదా, ఆ ముసలోళ్ళ మీదకి వెళ్ళిపోద్ది. ఆ ముసలోళ్ళని తిట్టేస్తారు వీళ్ళు ఇంటి యజమానులు, మనవరాల్ని మనవణ్ణి ఏమనలేక. కాబట్టి ఇలాంటివన్నీ కూడా మహాపాపాలు అయిపోయి నెక్స్ట్ జన్మలో వికలాంగులు అయిపోతారు. ఇది అన్ని గరుడ పురాణం అన్ని క్లియర్గా చెప్తుంది. కాబట్టి ఇవన్నీ సరదాగా చెప్పేది కాదు నాయన. భయపెట్టాల్సిన, ఇప్పుడు మేము భయపెట్టామనుకో మేము కూడా రౌరవాది నరకాలకి వెళ్ళిపోతాం నాయన. భయపెట్టేది లేదు, ఉన్నది ఉన్నట్టు చెప్పకపోతే రౌరవాది నరకాలే మాకైనా సరే. కాబట్టి యూట్యూబ్లో ఉన్నటువంటి మహానుభావులు మొత్తం జ్యోతిష్యం చెప్పేటటువంటి వాళ్ళు, ప్రవచనాలు చెప్పేటటువంటి వాళ్ళు ఎంతో కష్టపడి ఎంతో పరిశ్రమించి రోజులు రోజులు పుస్తకాలు బట్టీలు కొట్టి చిన్నప్పటి నుంచి గురువుగారు పాలు పిసికి అన్నీ నగ్న సత్యాలు చెప్తున్నారు నాయన, నగ్న సత్యాలు చెప్తున్నారు. కాబట్టి వాళ్ళు అలా చెప్పలేదనుకోండి రౌరవాది నరకాలకు వెళ్ళిపోతారు వాళ్ళు కూడా. కాబట్టి ఈ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. గరుడ పురాణంలో ఎవరి అన్నం అయితే మనం దొబ్బేస్తామో అటువంటి వాళ్ళు మనం అన్నం లేకుండా నెక్స్ట్ జన్మలో చాలా బాధపడతాం. అంటే అన్నం అంటే అన్నం ప్లేట్ కాదండి దొబ్బేయడం, అవతల వాడి యొక్క శ్రమను దోచుకోవడం. అవతల వాడికి వాడు కష్టపడి సంపాదించుకుంటాడండి ఇల్లు. కొంతమంది రాజకీయ నాయకులు, రౌడీ షీటర్లు, చెడ్డోళ్ళు ఉంటారు కదా, వాళ్ళు దొబ్బేస్తారు కదండి స్థలాలు అవన్నీ, వాళ్ళకి నెక్స్ట్ జన్మలో ఫుడ్ ఉండదండి. కాబట్టి అందుకనే రౌడీ షీటర్లు చూడండి, ఈ జన్మలోనే ఫటాలు, కత్తి పట్టుకునేవాడు కత్తితోనే పోతాడు. నయీం ఏమైపోయాడండి, మన కళ్ళ ముందు నయీం అయిపోయాడు. బోడు మందిని చూసాం మనం ఇలాంటి వాళ్ళందరినీ, గోండాలని. మా ఫ్రెండ్ అయినటువంటి పోలీస్ కమిషనర్ సురేంద్ర బాబు వేసేయడం ఎంత ఎన్కౌంటర్, సజ్జనార్ సార్ ఎవరు ఏంటంటే ఐపీఎస్లు, బ్రహ్మాండమైన ఐపీఎస్లు ఉన్నారు. ఐపీఎస్లు ఇప్పుడు జితేంద్ర సార్ మహాత్ముడు డీజీపీ. మరి వీళ్ళంతా ఉండగా మనం పిచ్చేషాలు వేస్తే మనం రక్షించుకోవాలి చక్కగా మన ధర్మాన్ని, ఎథిక్స్ని, మారల్స్ని రక్షించుకోవాలి నాయనా, రక్షించుకోవాలి. కాబట్టి అధర్మం పాలు చేయకండి, చక్కగా ధర్మం కోసం వీళ్ళు చెప్పేటటువంటి ప్రవచనాలన్నీ వినండి. పూజలు పునస్కారాలు చేయక్కర్లేదులే, 1,00,000 రూపాయలు అవుతున్నాడు, లేకపోతే అడుగుతున్నాడు, లేకపోతే 50,000 అడుగుతున్నాడు అని ఈ జ్యోతిష్కులు చెప్పేది వదిలేయండి. పాపం దక్షిణలు ఇచ్చేయండి బాబు, పంతులకి దక్షిణలు ఎగ్గొడతారంటే బాబు. ఎవరైతే పంతులకి దక్షిణలు ఎగ్గొడతారో, ఎవరైతే జ్యోతిష్కులకి దక్షిణలు ఎగ్గొడతారో వాళ్ళకి ఏమొస్తుందో తెలుసా? గరుడ పురాణం తీసి చదవని చూస్తాను. బ్రాహ్మణు చెప్పేది వినకపోయినా, బ్రాహ్మణు అంటే ఏంటండి? బ్రాహ్మణి క్యాష్ కాదండి బాబు. బ్రాహ్మణు అంటే బ్రహ్మజ్ఞానాంతు బ్రాహ్మణ. ఎవరైతే నీ మంచి కోసం చెప్పేటటువంటి వాడు, గురుస్థానంలో ఉండి చెప్పేటటువంటి వాడు, దత్తాత్రేయుడు అవతారం వాడు. అటువంటి వాళ్ళు కనుక చెప్పింది కనుక వినకపోతే నువ్వు ఏమైపోతావు అంటే రౌరవాది నరకాలకు వెళ్ళిపోతావు అని చెప్తోంది. రౌరవాది నరకం అంటే అల్టిమేట్ అనమాట. ఇంకా ఇవన్నీ నరకాలు ఉన్నాయండి లేవండి అని వితండవాదం చేసే వాళ్ళకి ఈ జన్మలో లాస్ట్ రోజులు కూడా అవసరం లేదు, స్టార్టింగ్లోనే పెరాలసిస్ వచ్చేస్తుంది. గరుడ పురాణం అంటేనే అంతేనండి బాబు, భయం భయం భయం. అందుకే ఇంట్లో గరుడ పురాణం ఎవడో పెట్టుకోడు, దానికి భయమేసి అంటే తప్పులు చేయాల్సి వస్తుంది, తప్పులు చేస్తే ఈ శిక్షలను గరుడ పురాణంలో ఉంటుంది. కానీ అందుకని ఏం చెప్తారు సెంటిమెంట్ కింద, ప్రజలు చాలా తెలివైన వాళ్ళు కదా, ఏమంటే బాబు చచ్చిపోయిన వాళ్ళు చచ్చిపోతారు, గరుడ పురాణం ఇంట్లో పెట్టుకోకూడదని అంటారు. నో, దానికోసం కాదు, ప్రతి వాడి ఇంట్లో కూడా గరుడ పురాణం పెట్టారు. It is like an IPC section, Indian Penal Code లాంటిది. మరి అలాంటిది మీ దగ్గర ఉండాలి కంపల్సరీ. గరుడ పురాణం తెచ్చుకోండి, మీ ఇంట్లో పెట్టుకోండి. దీని ప్రకారం ఈ పూర్వజన్మల కర్మల ప్రకారం మనందరం చేసినటువంటి 7 జన్మలని తీసుకుందాం. మరి దాని యొక్క ప్రభావాలన్నీ కూడా ఈ రాశుల మీద నక్షత్రాల రూపంలో, మళ్ళీ అలాగే ఈ యొక్క గ్రహాల రూపంలో మనకి చూపిస్తాయి. ఈ 2025 సంవత్సరం అంతా కూడా ఇవి మనల్ని మనం చేసినటువంటి పాపాలను బట్టి ఏ రాశుల వాళ్ళని ఎలా ఇబ్బంది పెడతాయి అన్నది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒక్కొక్క రాశికి విడివిడిగా చూడండి. గరుడ పురాణం ప్రకారం మన యొక్క 7 జన్మల ఈ పాపాల ఫలితంగా మనకి ఏం వస్తున్నాయి ఈ వృషభ రాశి వాళ్ళకి 2025 సంవత్సరంలో మనం చూసుకోవాలా. మనము పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పారు, దగ్గర పడుతున్నాం కలియుగం అని. తర్వాత అధర్మంలో అన్ని కూడా యాటిట్యూడ్ అంతా కూడా మార్చుకోకపోతే we have to pay a lot అనమాట. సో మనము ఈ యొక్క 7 జన్మల్లో మనం చేసుకున్నటువంటి అక్యుములేటెడ్ పాపాల వల్ల మనకి ఇన్కమ్స్ మీద ఈ వృషభ రాశి వాళ్ళకి దెబ్బ పడ్డం లేదండి. డబ్బులు బాగా వస్తాయి. వాడు పాపాత్ముడైనా పాపాలు చేసినా సరే డబ్బుల విషయంలో ఏముండదు. అండ్ మనకి బంధువులు ఉంటారు, ఈ యొక్క ఫ్రెండ్స్ ఉంటారు, వీళ్ళంతా కూడా వీళ్ళకి మనం ఏం చేయాలంటే అండి, వీళ్ళకి మనం జాగ్రత్తగా విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈ వృషభ రాశి వాళ్ళు ఎప్పుడైనా సరే చూడండి, వీళ్ళకి స్త్రీల నుంచి సమస్యలు అనేటటువంటివి ఉంటాయి. స్త్రీల నుంచి సమస్యలు అంటే ఎక్కడికో ఆలోచించకండి, ఏదో అక్రమ సంబంధాలను అలాంటివి కాదు. ఇప్పుడు కిరాణా షాప్ రన్ చేస్తున్నాడండి, అరువు అడుగుతారు, అడిగితే పోన్లే ఆడతారులే కదా అని ఇచ్చేస్తాడు. దీని మాత్రం దీనికి ఓ పెద్దగా చిలవల పొలవలుగా ఆలోచించకూడదు. ఇలా ఆలోచించేటటువంటి వాళ్ళు, తమను తాము నమ్మనటువంటి వాళ్ళు, గురువులు చెప్పేది నమ్మనటువంటి వాళ్ళు, వీళ్ళంతా రాహుగా వస్తాడు. కాబట్టి ఇది కూడా 7 తరాల 7 జన్మల పాపాలే అనమాట. కాబట్టి పోగొట్టుకోవాలి ఇవన్నీ కూడా. అలాగే రైతులు ఉన్నారండి, వీళ్ళు చాలా మంచి పంటలు తీస్తారు, మంచిగా ఇంట్లో ఖరీదైనటువంటి వస్తువులు ఇవన్నీ కొంటారు. మరి ఈ చేపల రొయ్యల చెరువులు ఇవే కదండి వ్యాపారాలు ఏముంటాయి. ఇప్పుడు పౌల్ట్రీ ఫార్మ్స్, మేకల ఫార్మ్స్, చికెన్ తెల్లారితే మనకి చికెన్ లేకపోతే, మనకి పౌల్ట్రీ లేకపోతే చికెన్ మాంసం దిగదు, మటను అవే కదా మా పబ్స్ అండ్ రెస్టారెంట్స్, పాల వ్యాపారం చూసారా. ఈ వ్యాపారాలు చేసేటటువంటి వాళ్ళందరికీ కూడా బ్రహ్మాండమైనటువంటి ఆదాయాలు ఉంటాయి. మరి అసలు జీవహింస చేయకూడదండి. మరి నేను చెప్పడం నా ధర్మం చేయకూడదని నేను చెప్పడం వల్ల నాకేం పాపం తగలదు. మీరు చేసేసుకుంటే తర్వాత మీ ఇష్టం. మరి అలాగా అందుకే 7 జన్మలు ఉన్నాయి కదండి, మళ్ళీ ఇంకో 7 జన్మలో లిస్ట్ వెళ్ళిపోద్ది అనమాట. తర్వాత దాని శిక్షలు వేరేగా ఉంటాయి. కాబట్టి ఎవరైతే లంచాలు గించాలు మంచి కాసు కోసం తీసుకోండి, ఏం పర్వాలేదు. కానీ చెడ్డ కాసు కోసం డబ్బులు ఉన్న వాళ్ళ దగ్గర తీసుకోవాలి ఎప్పుడు కూడా. సో అలా ఈ వృషభ రాశి వాళ్ళంతా కూడా, ఆఫీసర్లంతా కూడా అద్భుతమైనటువంటి పరిపాలన చేస్తారు, ప్రమోషన్స్ వస్తాయి. తర్వాత స్త్రీల వల్ల ఎప్పుడు ఇబ్బందులేనండి వీళ్ళకి. కాబట్టి స్త్రీలకు దూరంగా ఉంటే పోయే. తర్వాత ఇందులో భార్యాభర్తల మధ్య అప్పుడు కొట్లాట్లు ఎందుకు వస్తాయండి? 7 జన్మల పాపాలండి బాబు, పాపాలు. మనమేమి దానాలు చేయాలండి, విపరీతమైన దానాలు చేయాలి. ఇప్పుడు 1,00,000 రూపాయలు మీకు వస్తున్నాయి అనుకోండి, అందులో 20,000 దానం చేశారు. అయ్యి బాబో 20,000 అంటే అలా అనుకోకూడదండి బాబు. దానం అంతే చేసేసి మళ్ళీ ఆ రెసీట్ పట్టుకెళ్ళి వరుసకట్టు ఇదిగో నేను దానం చేశాను, నేను దానం చేశానని ఊరంతా చూపించకూడదు. ఎడం చేత్తో చేసిన దానం కుడి చేత్తో తెలియకూడదు, కుడి చేత్తో చేసిన దానం ఎడం చేత్తో తెలియకూడదు. అంత సీక్రెట్గా చేయాలి మంచి పనులు. అప్పుడు మీకు కృష్ణుడు అభిమానిస్తాడు. తర్వాత ఈ యొక్క ఇది మిమ్మల్ని ఇన్స్పైర్ చేయడానికి, మీకున్నటువంటి కష్టాల్ని నుంచి మిమ్మల్ని దాటవేయడానికి చెప్పబడేటటువంటి రాశి ఫలాల క్లాస్ రూమ్ ఇది. అంతేగాని ఫ్రీగా జాతకాలు చెప్పించుకోవడానికి, ఫ్రీగా దానికి కాదు. It's like a skeleton idea we are giving. దానికోసం ఏమంటే మీరు సుత్తు ఎక్కువ కొడతారండి, మీరు పాయింట్ చెప్పరండి అనేటటువంటి వాళ్ళకి మేము ఫ్రీగా ఆస్ట్రాలజీ సర్వీసెస్ నాన్ కమర్షియల్ బేసిస్తో ఇస్తున్నాం. So you can give your date of birth and all, and you can avail those services. And how dare you are to give me advices when I being the professor? You are not supposed to do that.
నువ్వు నీ గురువులు ఉన్నారా? చిన్నప్పుడు నువ్వు ఏమైనా గురువులు సేవలు చేసావు? నేను చేశాను, అడుగు. ఇప్పుడు ఉన్నటువంటి ఆంధ్రదేశంలో, తెలంగాణలో, మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి గురువులు కాళ్ళు పిసికాను నేను. సో మీ మంచి కోరి నేను చెప్తున్నాను అనమాట. వృషభ రాశి వాళ్ళంతా కూడా చాలా బాగుంది. And you have to work hard. ముందు దానాలు చేయాలి బాగా. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఇప్పుడు మనం చెప్పాం కదా, ఈ 7 జన్మల ఇది ఆ దేవతా వృక్షాలకి they can suck your evil effects. So రావి చెట్టు చుట్టూ తిరగండి. అండ్ this వృషభ రాశి వారందరికీ కూడా అర్ధాష్టమ కేతు రన్ అవుతాడు May 30, May 29th 2025 నుంచి. So you have to observe some fastings and all, and you have to give some prayers and all. So Ketu జపం చేయండి, కేతు స్తోత్రాలు చదవండి. కేతుకి కిలో పావు ఉలవల్ని ఆవుపేడ రంగు ఉన్నటువంటి వస్త్రాలను కానీ లేదా మల్టీ కలర్డ్ వస్త్రాలను కానీ పేదవాళ్ళకి దానం చేయండి. And you know have to go round this peepal tree and no అలా కనుక చేసినట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది. And if you are having any, if you need any advices, then you contact me, not to give suggestions, right? Thank you.